కార్తీక పురాణం 10వ అధ్యాయము. అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిళుని ఎవరు? అజామిళుడు ఎవరు? వాడి జన్మ పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున నెట్టి పాపములు చేసియుండెను. ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంత ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిళుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువునకు యమధర్మరాజు కడిగెను. ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారముగా అజామిళుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిళుని విమానం ఎక్కించుకొని వైకుంఠమునకు తీసుకొని పోయినా మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినాము అని భయకంపితులైన విన్నవించుకొనిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడు ఇటు విధముగా జరిగిన ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏమైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టిలో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అదియా సంగతి. తన అవపాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణము చేసి ఉండెను. అందులో గాని విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరు. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయంలో హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిళునికి వైకుంఠ ప్రాప్తి కలిగిన కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకునిగా ఉండెను. అతడు తన అపరూపమైన అందము చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్ఠుడే వ్యభిచారమై శివారాధన చేయక శివాలయమునకు శివాలయము ఎక్కి ధనము సవరించుచును నవహరించుచును. శివుని విగ్రహం యొద్ద ధూప దీప నైవేద్యములను పెట్టక దుష్ట సావాసములను కలిగి విచ్చలవిడిగా తిరుగుతుండేవాడు. ఒకానొకప్పుడు శివాలయంలో పరమేశ్వరుని ఎదురుగా పాదములుంచి పరుండేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదే అగుటచే చేయనది లేక ఆమె భర్త చూసి చూడనట్లే ఉండి భిక్షాటకై ఊరూరు తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొనుచుండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచనము చేసి పెద్ద మూటలతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి నాకు ఈరోజు ఆకలి మికుటంగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుమని భార్యతో అనెను. అందుకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యంగా కాళ్ళు కడుగుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తైనా చూడక విటునపై మనసు గందిరై మగని తులావాసటం వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు వేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుకుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనముకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయింది కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి కూడా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, ఈ రాత్రి నాతో రతి క్రీడలు కలుపుటకు రమ్మని కోరెను. అంతన వాడు చాకలితో, తల్లి, నీవు బ్రాహ్మణ పడుచువి, నేను నీచకుతుడను, చాకలివాడిని. మీరు ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపము పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలి వారిని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామమునకు కవార్చమని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరి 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 విధములుగా బతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమునే ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి స్థనికమైన కామవాంఛకు లోనయ్యి మహా మహా అపరాధము చేసినాను అని పశ్చాత్తాపమైంది. ఒక కూలివానిని పిలిచి కొంత ధనం ఇచ్చి తన భర్తను వెతికి తీసుకోవలసి రావాల్సిందని పనిగా పంపెను. గొప్ప కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగానే పాదములపై పడి తన తప్పును క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికి నవలంబించినది. భర్త అనురాగమును పాత్రులైనను. కొంతకాలమునకు శివార్చనమునకు ఏడియు వ్యాధి సంక్రమించినది. దినదినమున క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక మాసం నరక కోణముల పడి నరక కూపములు పడి నానా బాధలు పొంది మరలా జన్మ ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తముడనుకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతార్చనం చేసి ఉండుట వలన నేను అన్నముల పాపం జన్మముల పాపములకు నశించుట చేత అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవపాన కాలము నారాయణ అని శ్రీవారిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. వైకుంఠము బ్రాహ్మణులను భార్యకు ఆ కాముని కూడా రోగస్తురాలై చనిపోయెను. అనేక యమదూతలకు వలన నమపించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాను ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినది జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడ శిశువును తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలోనొక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపుని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికను ఆజామిళుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాసమున స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షమును కలరు. గాన కార్తీక మాసమునందు వ్రతములు పురాణములు శ్రవణము చేసిన వారు సుఖములు పొందగలరు.
ఇహపర సుఖములు.
దశ అధ్యాయము 10వ రోజు పారాయణం సమాప్తము. ఈ కార్తీక పురాణం విన్నవారు చదివిన వారు ఇహపరదాయకంగా పుణ్యం పొందుగాక.